రాజధాని అమరావతి పునః ప్రారంభ కార్యక్రమంలో గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కలిసి పాల్గొన్నారు. ఒక గొప్ప గౌరవంగా గర్వించదగ్గ ఘట్టంగా భావిస్తున్నానని గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. అమరావతిలో శుక్రవారం జరిగిన ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, విమానయాన శాఖ శ్రీ రామ్మోహన్ నాయుడు, పురపాలక శాఖ మంత్రి నారాయణ తదితరులతో కలిసి పెమ్మసాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్యక్రమానికి విచ్చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున, ముఖ్యంగా గుంటూరు జిల్లా ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేశారు.
అమరావతి ఈ క్యాపిటల్ కట్టే కార్యక్రమంలో పాల్గొనడం అనేది ఒక అదృష్టం.
అటు పెట్టుకున్నా
క్యాపిటల్ అనేది ఒక రాష్ట్రానికి చరిత్రలో ఒక్కసారే వస్తుంది.
సార్
అటువంటి చరిత్రని జనరల్గా కూడా ఒక ప్రజలని, ఒక ప్రాంతానికి చెందిన ప్రజల డెస్టినీని మార్చే అవకాశం కూడా కొంతమందికే వస్తుంది. అలాంటి తెలుగు ప్రజల డెస్టినీని మార్చే అవకాశం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి రెండుసార్లు వచ్చింది. మొదటిది హైదరాబాద్ని డెవలప్ చేసినప్పుడు, రెండోది ఈరోజు అమరావతిని బిల్డ్ చేస్తున్నటువంటి విషయం.
నరవకన్నా
సో ఈ విధంగా చరిత్ర తిరగరాసేటువంటి అవకాశం వచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ఆ ప్రాంతపు ఎంపీగా ఉండటం కూడా నేను కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఇది ఒక మంచి పండగ వాతావరణం. తెలుగు ప్రజలందరూ కూడా గర్వపడే విధంగా, తెలుగు జాతి తలెత్తుకొని తిరిగే విధంగా, ప్రపంచం మన వైపు చూసే విధంగా ఈ క్యాపిటల్ నిర్మాణం జరగబోతూ ఉంది. కాబట్టి అద్భుతంగాను ఆనందంగాను ఉంది.
సార్, గతంలో ఈ ప్రాంతంలో ఎన్నికల ప్రచారానికి
Thank you.
చంద్రబాబు అంటారు
వచ్చినప్పుడు మీకు ఒక కామెంట్ చేశారు, ఒక సవాల్ కూడా ఇచ్చారు.
ఎవరు?
తర్వాత మీరు సార్, మీరు కూడా ఆ ప్రాంతంలో పర్యటించినప్పుడు ఎలక్షన్ అప్పుడు ఈ మళ్ళీ తిరిగి అమరావతి రాబోతే నేను పేరు మార్చుకుంటే ఏదో కామెంట్ చేశారు సార్.
నేనేం కామెంట్ ఒకటే చెప్పాం, మేము బతికున్నంత వరకు ఈ అమరావతి ప్రాంతంలో క్యాపిటల్ని అంగుళం కూడా కదల్చటం ఒక జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కాదు కదా, ఎవరి తరం కూడా కాదు అని చెప్పాం.
సార్ అవును సార్.
అదే ఈరోజు జరగబోతా ఉంది.
సార్, కేంద్ర మంత్రిగా మీరు ఇంకా ఎలాంటి నిధులు, అమరావతి నిధుల విషయంలో కేంద్రం ఏ విధంగా సంప్రదింపులు జరిపారు
తీసుకురాబోతున్నారు సార్. ఎందుకంటే
అమ్మా, ఇప్పటివరకే ఏ ప్రాంతానికి రానటువంటి నిధులు ఈరోజు అమరావతి ప్రాంతానికి వచ్చినాయి, ఏ ప్రాంతానికి కూడా. కాబట్టి ఈరోజు 40-50 వేల కోట్ల రూపాయలతో పనులు జరుగుతూ ఉన్నాయి ఈ రోజున. కాబట్టి ముందు ఇవన్నీ మొదలైన తర్వాత ఎక్కడెక్కడ అవసరమో ప్రతి ప్రాజెక్టులు ఇవేంటంటే ఫ్లాష్ హెడ్లైన్లో ఉండే అమౌంట్స్ వేరు, ప్రాజెక్ట్స్ చాలా ఉంటాయి.
సార్?
అంటే ఇప్పుడు సపోజ్ పోస్టల్ ఆఫీస్ నా దగ్గరే ఉంది, 80 కోట్లతోటి పోస్టల్ రీజనల్ సెంటర్ కడుతూ ఉన్నాం. ఇట్లా చిన్న చిన్న గవర్నమెంట్ కూడా అన్నీ కూడా కోఆర్డినేట్ చేసుకుంటే చాలా డబ్బులు వస్తాయి. అవన్నీ మేము సైలెంట్గా ఎలా చేయాలో అలా చేసుకుంటూ వస్తాం. Thank you.
Okay sir,
sir ఇక్కడ రైతులు ఒకటే అడుగుతున్నారు, ఈసారి ఎవరు సీఎం అయినా కూడా అమరావతిని కదిలించకుండా చేయండి మోడీ గారు వస్తే.
ఒక చట్టబద్ధత
అదే చావాలి, చట్టబద్ధత గట్టిగా ఉండాలి అనేది
డెఫినెట్గా దానికోసం కూడా పోరాడతాము. అంటే మోదీ గారు ఈరోజు వచ్చి ఇంత ప్రమాణ స్వీకారం ఇవన్నీ చేశాక ఇంకా అలాంటి అపోహలు ఉండాల్సిన అవసరం లేదు. ఏమైనప్పటికీ చట్టబద్ధత కూడా అడుగుతాం మేము కూడా. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాంతానికి ఏమీ కాదు. ఇది 2000 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతాన్ని మార్చడం అనేది ఎవరి వల్ల జరిగే పని కాదు. ఏం అలాంటి అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. Thank you.
Thank you. Thank you.